అడగాలండి మీరు అది ఇంత అడగండి. అది
అయితే కేసులో ఎమ్మెల్సీ ఇచ్చినా కూడా కేసు కట్టకపోయినా మీరు అడగాల. మీరు మాకు ఇచ్చింది అరగంట టైము. నాకు ఫోన్ చేసిన వెంటనే జయరాజ్ గారు ఫోన్ చేసిన మరుక్షణమే నేను ఎస్ఐ గారిని పంపించాను. అదే విషయంలో నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఓకేనా? మీరు మనం ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏం జరిగిందో ఇలా ఒక ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసి మీరు ఒక కంప్లైంట్ రూపంలో ఇస్తే కేసు కట్టి తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏం చేయాలో మేము చేస్తాం. దాని తర్వాత అప్పటి వరకు కూడా మీరు మీరు వాస్తవ వాస్తవాలు ఏంటని చెప్పకపోతే, మీరు ఏదైనా చెప్పకపోతే
మా భయం ఏమీ లేదండి సార్, మా భయం ఏమీ లేదు సార్. మా మా మాకు
మేము కేసు కట్టకపోతే మీరు కూర్చోండి.
కేసు కాదు సార్, కేసు కడతారు సార్, కేసు కాదు.
మేము కే మేము నా
జరగదు. ఒక మాట, ఒక మాట, ఒక మాట చెప్తాడు ఆయన. ఆయన సార్, ఒక మాట చెప్తాడు. చెప్తాడు. అలా కాదు, కొట్టుకోవడం సహజం, కొట్టుకోవడం సహజం. దానికి ఎస్సీ ఎస్టీ అడ్రస్ మీ నాయకులే అంటారు. ఇక్కడ కొట్టుకున్నప్పుడు ఏడిది తీసుకెళ్ళినట్టు అది అంత దమ్ముడు వాళ్ళు. అలా కదా నాయకులు, మీరు వినండి ఆ మాట. ఈ పిల్లలందరూ ఏదో పని చేసుకునే వాళ్ళు. ఓ మాట ఆగండి. వీళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వినాయకుడి గుళ్ళో కూర్చోబెట్టి ఏడుదులండి. ఎవరినైతే అరెస్ట్ చేస్తారో, ఎవరైతే చేసారో వాళ్ళ మన రామనాయుడు గుడి దగ్గరకు వచ్చి బట్టలు ఇప్పి కూర్చోబెట్టాలి. పిల్లలు.